ఏం లేదమ్మా.
Double nine five one double two
Double two seven five seven one.
seven five.
And not arrest of the accused member and his family members and his family members.
Um,
Complainant to the bail amount of thirty thousand is a small
um, ఉమ్, ఉమ్, అంతే ఆర్మీ కావచ్చు.
Residence బాల్కనీ అనమాట.
ఉమ్, ఉమ్.
Beside
అంటే ఓన్లీ హరాస్మెంట్ కేసే పెట్టింది. ఆ, దానికి అది ఎస్ఐ గారు ఇన్వెస్టిగేషన్ చేసినాడు. ఈయన కిరణ్ బాబు మేము పెట్టుకున్నాం కదా, ఆయన కిరణ్ బాబు ఇన్వెస్టిగే ఇది రిజిస్టర్ చేసినాడు కేసు, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడు. దీంట్లో ఓన్లీ హరాస్మెంట్ కేసు ఉంటే ఈయన త్రీ not seven case ఉంది. త్రీ not seven అంటే అంటే పాత సెక్షన్ చెప్తున్నాను, అది అటెంప్ట్ టు మర్డర్ కేసు ఉంది మీ పైన, అది తీసేయాలన్నా తర్వాత మిమ్మల్ని అరెస్ట్ చేయకూడదన్నా కానీ ఆ, మనం మాకు అమౌంట్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసినాడు. లాస్ట్కి ఫైనల్గా ముప్పై వేలు కుదుర్చుకున్నాడు. ఈరోజు మా దగ్గరికి వచ్చి నిన్న కంప్లైంట్ ఇచ్చినాడు. ఈరోజు మేము ముప్పై వేలు కుదుర్చుకున్నాడు, అదంతా రికార్డ్ చేసుకొని వచ్చినాడు, కంప్లైంట్ ఇచ్చినాడు. తర్వాత ఆయన ఆ, ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే ఎస్ఐ ఇంటి దగ్గరకు తీసుకొని రండి అని చెప్పినాడు. ఏ ఇంటి దగ్గరకు తీసుకొని వచ్చి ఆ, డబ్బులు ఇంటి ఇంటి దగ్గర పక్కన పెట్టిపోమంటే దగ్గర ఆ బాక్స్లో పెట్టిపోయినాడు. వెంటనే మేము అది రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. తెచ్చిన దీన్ని బట్టి మేము అది ఆయన తెచ్చిన వాయిస్ రికార్డులు బట్టి డిమాండ్ చేసినది కూడా
హుహు. ఆ! అంటే అరెస్ట్ చేయకుండా ఉండడానికి లంచం డిమాండ్ చేశారు.
ఆ, అంటే త్రీ not seven అని చెప్పినాడు, భయపెట్టినాడు ఆయన్ని.
ఆహా! వాస్తవానికైతే అది లేదు.
త్రీ- లేదు,
ఓన్లీ వేధింపుల కేసు.
ఓన్లీ వేధింపుల కేసు ఉంది. త్రీ not seven అని భయపెట్టి ఆ సెక్షన్ తీసేయాలని, అరెస్ట్ చేయకోకుండా ఉండాలన్నా, ఉత్త త్రీ not seven అంటే బెయిలబుల్ అని అందరికీ తెలుసు కదా.
హుహు. ఆహాహా! అవునవును.
ఆ?
అవును.
ఇప్పుడు అట్లా భయపెట్టి ఆయన డబ్బులు ఇది చేసుకున్నాడు. అదే ఆ, లేని దాన్ని ఉన్నదని చెప్పిన
హత్యాయత్నం అనేది ఉన్న లేనిది ఉన్నట్లు చెప్పి అబద్ధం చెప్పి భయపెట్టినాడు.
ఆ, అదే లంచం డిమాండ్ చేసినాడు అట్లా.
భయపెట్టి లంచం డిమాండ్ చేశాడు. ముప్పై వేలా సార్?
ఆ, ముప్పై వేలు ఎక్కువ.